మాకు ఇచ్చిన టైం 5 సంవత్సరాలే కదా. దానికి మాలేసుకుని నారాయణమూర్తి గారు ఏదో జ్యోతిష్యం చెప్పాల్సిన పని ఏమైనా ఉందా? అదేం జ్యోతిష్యం ఏం కాదు కదా సార్, అది ఆయన ఇలా కొత్తగా కనుగొన్నది కాదు కదా. 29 దాకా మాకు టైము పని చేయడానికి, తర్వాత మళ్ళా పోటీలో మళ్ళా మేము నెగ్గితే మళ్ళా ఇంకొక 5 సంవత్సరాలు మాకుంటది, లేకపోతే వాళ్ళు వస్తారు, అంతే కదా.
మీరు నెగ్గరని కదా ఆయన మాట్లాడేది, మీరు నెగ్గుతారు అంటలేదు, 29 మాదే అంటున్నారు కాన్ఫిడెంట్గా.
అట్లా కదండి. ఇప్పుడు మాలేసుకున్నప్పుడు నిజాలు మాట్లాడతారు, ఏదో మాట్లాడకూడదు అంటారు. మాలేసుకున్న ఆయన పార్టీ తరపున ఉన్నాడు కాబట్టి పార్టీ మాటే మాట్లాడతాడు. మేము వస్తామని ఆయన ఎట్లా ఒప్పుకుంటాడు? ఒప్పుకుంటే ఇంకా ఆ పార్టీ ఏముంటుంది ఇంకా?
అంటే మీరు రాకపోవడానికి కారణం ఆయన చెప్పేది ఏంటంటే 16 నెలల్లోనే ఆంధ్ర ప్రజలకు చుక్కలు చూపించారు అని, ఇంకా చూసి ఓపిక లేదు 3 సంవత్సరాల తర్వాత అని.
అది ప్రజలకు ఎవరికి చుక్కలు ఏముంది? ప్రజలకు చక్కగా హ్యాపీగా చంద్రుడు వచ్చినప్పుడు చుక్కలు వస్తే చుక్కలు చూస్తున్నారు. కానీ ఈయనకి ఆ చుక్కలు అంటున్నారు కూడా, ఆ చుక్కలు ఏళ్ళకి కనిపిస్తున్నాయి సిట్లో. ఎందుకంటే కల్తీ మద్యంలో ఇరుక్కున్న వాళ్ళు ఒకళ్ళు, ఆగుస్వామి ఆగుస్వామి
తుఫాన్లు వచ్చిందన్న, చుక్కలు తుఫాన్లు వస్తున్నాయన్న.
కాదండి, చంద్రుని వచ్చినప్పుడు చుక్కలు రావడం కాదు, పాలించేది పగల పాలించాలి కదా.
ఆగుస్వామి, చుక్కలు చుక్కలు
చుక్కలు వచ్చినప్పుడు పాలించడానికి ఏముండదు, పడుకోవడమే.
చుక్కలు చుక్కలు సుక్కలు ఎవరికి కనిపిస్తున్నాయి? ఎవరికి కనిపిస్తున్నాయి సుక్కలు? ఈ కేసులో ఇరుక్కున్న వాళ్ళకి కనిపిస్తున్నాయి. ఈ అవినీతి చేసిన వాళ్ళకందరికీ చుక్కలు కనిపిస్తాయి, అంతే కదా. ఎవరికి కనిపిస్తున్నాయి? ప్రజలే హ్యాపీగా ఉన్నారు. ఎవరికి కనిపిస్తున్నాయి అంటే ఆ బ్యాచ్కే. ఎవరైతే ఇప్పుడు లోపల పోతున్నారో, పోతామని ఇంకా పాపం ఇబ్బంది పడుతున్నారో, లేదంటే ఏదో నాకు పూర్తిగా అయితే నేను అబ్జర్వ్ చేయలేదు కానీ పాపం ఇంగ్లాండ్ నుంచి అడావుడిగా పరిగెత్తుకొచ్చాడు కదా, ఏదో నెంబర్, ఏదో తప్పు నెంబర్ ఇచ్చి, ఇలాంటి వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి సార్.
ఓటు నోటు కేసు మీరు అనేది ఓటు నోటు కేసా?
కనిపించేది అలాంటి వాళ్ళకి,
ఓకే, క్రాస్ టాక్ వద్దండి,
ఇద్దరు సీఎంలు
అలాంటి వాళ్ళకి కనిపిస్తాయి. మాకెందుకు? ప్రజలు హ్యాపీగా ఉన్నారా లేదా? ప్రజలే కదా, ప్రజాస్వామ్యం ప్రజల కోసమే కదా. వాళ్ళు కానీ మేము కానీ, వాళ్ళు పార్టీ పెట్టిన దానికి మేము పార్టీ పెట్టిన దానికి, మేము మా పార్టీ ఏంటి, మేము ప్రజాస్వామ్యం చేద్దామని. వాళ్ళు ఏంటి, అధికారం కావాలి మాకు, మాకు కావాలి, ప్రజలకు సుక్కలు చూపించాలి. అది వాళ్ళకున్నటువంటి కాన్సెప్ట్, వాళ్ళ సిద్ధాంతం అది. అసలు వాళ్ళ సిద్ధాంతాలు ఏంటి చెప్పానండి ఎలా?
అది
ఇప్పుడు తుఫాన్లో ఉండి మేమేదో ఇటు ఆలోచన చేస్తున్నాం, మళ్ళీ ఇటు రాకూడదు అనుకున్నా మీరు ఇటు లాక్కొచ్చారు. అసలు వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాలు చెప్పమానండి వాళ్ళని. ఏంటో వాళ్ళ సిద్ధాంతం ఏంటో చెప్పమానండి. సిద్ధాంతం ఉందా వాళ్ళ పార్టీకి?
వెంకటేశ్వర గారు, మీరు సిద్ధాంతం గురించి అంటే కొంచెం బాధపడాలి సార్, ప్లీజ్ సబ్జెక్ట్ మారండి సార్.
అలాంటి అలాంటి పార్టీని తీసుకొచ్చి కాదులే ప్రసాద్ గారు మీరు ఆగండి, ఉన్నాడు రిప్రజెంటేటివ్,
కాదు కాదు, మీరు
సరే
వైసీపీ
సిద్ధాంతాలు అంటే మాత్రం
మీరు
సార్,
కొంచెం బాధ.
రిప్రజెంటేటివ్ ఉన్నాడు, ఆయన చెప్తాడు,
కాదు, హుదూర్
క్రాస్ టాక్.
ఆయన చెప్తాడు, ఆయన చెప్తాడు.
తుఫాన్లో మీరు సహాయం చేయకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళకన్నీ పెళ్లి జరుగుతున్నారు, వాళ్ళందరూ సహాయం చేశారని మీరు దేశాలు పోకుండా మీరు చేయమని నేనంటే
మీరు నేను పోట్లాడుకుందాం, మనసులో పోట్లాడుకుందాం. నేను అనేది అలాంటి వ్యక్తికి ఇవాళ ఏం మాట్లాడతారు సార్? 16 నెలల్లో ఏం కనపడింది?
ఒక్క నిమిషం నారాయణమూర్తి
16 నెలల్లో హ్యాపీగా ఉన్నారు ప్రజలు.
ప్రజలు మాట్లాడితే ప్రజలు
గారు క్రాస్ టాక్ వద్దండి, నేను ఇస్తాను, ఒక్క నిమిషం.
మీరు నాశనం చేసినటువంటి వ్యవస్థల్ని,
నష్టపోతే వాళ్ళని మోసం చేయడం మీ సిద్ధాంతం, నష్టపోయిన వాళ్ళు
క్రాస్ టాక్ వద్దండి, వెయిట్ చేయండి
మీరు
మీరు
స్వామి, మాల్లో ఉన్నారు,
నాశనం
ఆదుకోవడం మా సిద్ధాంతం,
క్రాస్ టాక్ వద్దు, ఆపండి.
చేసినటువంటి గత ప్రభుత్వం నాశనం చేసినటువంటి వ్యవస్థల్ని సరిచేస్తున్నాం.
క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వకపోవడం మీ సిద్ధాంతం, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వడం మా సిద్ధాంతం.
గత ప్రభుత్వంలోని పాలకులు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల పాడైపోయినటువంటి ఆర్థిక వ్యవస్థని కుదిరి పెడుతున్నాం. గత ప్రభుత్వంలోని నాయకులు చేసినటువంటి దుర్మార్గాల్ని, దుశ్చర్లన్నింటినీ కూడా ఇలా తీసి ఒక మంచిగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి ఒక మంచి పరిపాలన అందిస్తున్నాం. గతంలో పారిపోయినటువంటి కంపెనీలు కానీ, ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి చూడనటువంటి కంపెనీలు కానీ పెట్టుబడిదారులు కానీ ఇవాళ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆ పెట్టుబడులు వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మంచి జరిగిద్దని, ఏదైనా మంచి కంపెనీలు ఏర్పడితే ఉన్నటువంటి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంటే చుక్కలు కనిపిస్తుంది ఎవరికి? చుక్కలు కనిపిస్తుంది ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూతా ఉన్నటువంటి ఎవరైతే అక్రమాలు చేశారో అన్యాయాలు చేశారో వాళ్ళకి కనిపిస్తాయి చుక్కలు. చుక్కలు చూపిస్తాం, కనిపించడం కాదు, చుక్కలు చూపిస్తాం ఈ ఉన్నటువంటి టైంలో.
వెంకటేశ్వర గారు అసలు తుఫాన్ వినండి ఒకసారి వినండి. హుదూద్ తుఫాన్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే న్యాయం జరిగిందట, నిజమా?
కాదండి, తిత్లీ.
అసలు వాళ్ళు ఏనాడు నిజాలు చెప్పారు? ఎప్పుడు వెళ్ళాడు? హుదూద్ తుఫాన్లో ఎవరైనా బాధితుల దగ్గరికి వెళ్ళాడా? లేదంటే తర్వాత కొట్టినటువంటి టెట్లీ తుఫాన్ వస్తే ఆయన
తిత్లీ.
తిత్లీ.
పాదయాత్రలు చేసుకుంటూ పోతే అక్కడెక్కడ దాక్కుని ఆ శ్రీకాకుళం వైపు కన్నెత్తి చూడాలి ఆయన. ఆ విషయం తెలియదు నారాయణమూర్తి గారికి చెప్పానండి. మాల్లో ఉన్నాడు అబద్ధాలు అడద్దు, మాల్లో ఉన్నప్పుడైనా వాస్తవాలు చెప్పానండి. తిత్లీ తుఫాన్కి ఆ పాదయాత్ర చేస్తూ ఎక్కడ కూర్చుని శ్రీకాకుళం వైపు కన్నెత్తి కూడా చూడాల. ఇలా వీళ్ళు వచ్చి ఏంటంటే చేసేది వీళ్ళు? ఇలాంటి ఎట్లా అబద్ధాలు ఆడితే నిజం వాస్తవం మాట్లాడుకుందాం. ఎప్పుడైనా సరే నేను తప్పు చేస్తున్నా తప్ప అని ఒప్పుకునేటువంటి ధైర్యం ఉండాలి. అవతల వాళ్ళు తప్పు చేస్తే తప్పుని నిలదీసే ధైర్యం ఉండాలి. అలాంటి ఉంటప్పుడే రాజకీయం అనేది, రాజకీయ నాయకులు అనేది ఉంటుంది తప్పితే, లేకపోతే ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్టుగా ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి ఇలాంటి తిరిగే బ్యాచ్ ఎక్కువైపోతారు.
ఓకే
ఇంకా ఎప్పుడైనా మనం ఒకసారి ఒక ఆలోచనతో రాజకీయాల్లో అనేది ప్రవేశించిన తర్వాత ఒక ఏమంటారు నిబద్ధత ఉండాలి, ఒక ఒప్పుకునే ధైర్యం ఉండాలి.
ఓకే ప్రసాద్ గారు.
దేనికైనా సరే తప్పైనా ఒప్పైనా కానీ ఒప్పుకునే ధైర్యం ఉండాలి. మేము తప్పు చేస్తామే, తప్పు చేస్తాము సరి చేసుకుంటాం అనేది ఉండాలి తప్పితే ఎంతసేపు ఉన్నా ఒక అబద్ధాలతో వస్తే ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా.
ఓకే.
ఏమాత్రం చేస్తారో తెలీదా? ఏనాడు బయటకు వచ్చారో తెలియదు. రమ్మనండి. ఎలా రేపు అయిపోయిన తర్వాత వచ్చి పరామర్శ చేసేయాలమనండి. ఏ మా గుంటూరు జిల్లా దెబ్బతింటుందో తెలియదు, ఇంకా కృష్ణా జిల్లా దెబ్బతింటుందో, తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి.